నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
మే నెలలో ఐదు గ్రహాలు మారబోతున్నాయి గురుగారు మేజర్గా. మరి మిథున రాశి వారి పరిస్థితి ఏంటి? ఈ గ్రహ మార్పుల కారణంగా వీళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వచ్చిన తర్వాత మనం మొదటి నుంచి చూసుకున్నట్లయితే కనుక గ్రహాలు చాలా పెద్ద పెద్ద గ్రహాలన్నీ కూడా మారుతూ ఉన్నాయి. అందుకే మనకి భారతదేశానికి కూడా యుద్ధం వచ్చేటువంటి ప్రతిపాదనలు ఉన్నాయి. కానీ యుద్ధం అయితే భారతదేశానికి రాకపోవచ్చు. సో అయితే మనకి భారతదేశంలో వెపన్స్ ఏంటంటే భారతీయులే. భారతదేశంలో యుద్ధం వచ్చినా కూడా వెపన్స్గా ఉపయోగించుకోవాలన్నా, వెపన్స్ కింద చేసుకోవాలన్నా, సానుభూతి చెందాలన్నా భారతదేశంలో ఉన్నటువంటి నాలెడ్జ్ కావచ్చు, శక్తియుక్తులు కావచ్చు, తెలివితేటలు కావచ్చు, మంచితనం కావచ్చు, ఏదైనా కావచ్చు, వెపన్స్గా కావాలన్నా కూడా మారేది మానవులే. భారతదేశంలో ఉన్నటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో వీరంతా కూడా వెపన్స్తో సమానం. కాబట్టి భారతదేశానికి యుద్ధం అయితే అంత ఈజీగా రాదు. ఎందుకంటే ఏ దేశంలో చూసుకున్నా భారతదేశం వారే ఉంటారు కాబట్టి అక్కడ ఎదుగుదలకు కావచ్చు, అక్కడ ప్రోత్సాహానికి కావచ్చు. కథే ఇది ఒక మ్యాటర్. అయితే మనకి ఎందుకు ఇది చెప్పాల్సి వచ్చింది అంటే, ఇప్పుడు మనకి ఈ గ్రహాల మార్పిడి వల్ల భారతదేశానికి కూడా ఏమైనా ప్రతిపాదనలు ఉన్నాయా, భారతదేశానికి ఏమైనా ముప్పు ఉందా, దాని గురించి మనం చూసుకుంటా ఉండాలి. అయితే మనకి ఇప్పుడు మిథున రాశి, ఈ మిథున రాశి వారికి అయితే ఈ సంవత్సరంలో మొత్తం మీద చూసుకున్నట్టయితే కనుక వీరికి కలిసి వచ్చేటువంటి కాలం ఉన్నది ఒకటి అనుకుంటే అది మే మాసంలోనే ఉంటుంది. మే మాసం నుంచే వీరికి కలిసి వస్తుంది. స్వతహాగా వీరికి ఈ యొక్క మిథున రాశి వారికి మనకి న్యూమరాలజీ పరంగా తీసుకున్నా కూడా మాసాల పరంగా చూసుకుంటే మే మాసం వీరికి చాలా అనుకూలంగా కలిసి వస్తుంది. మాసాల ప్రకారంగా కూడా మే మాసం వీరికి అనుకూలంగా ఉంది. అందులోని గ్రహాలన్నీ కూడా మారడంతో వీరికి ఇంకొంచెం అనుకూలతగా బాగా కనిపిస్తుంది. అయితే మే పదిహేనో తారీఖు తర్వాత వీరికి చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే మే పదిహేనో తారీఖు వీరికి రాహు, కేతు, అలానే బుధుడు, అలానే రవి భగవానుడితో గురువు కూడా మారటం జరుగుతుంది. అందుకని అతిపెద్ద గ్రహాలంటూ మారుతున్నాయి కాబట్టి ఆ రోజు నుంచి వీరికి అద్భుతమైనటువంటి ప్రతిపాదన, అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కూడా లభిస్తాయి. గ్రహాల నుంచి మంచి మంచి వెసులుబాట్లు కూడా వీరికి ఉన్నాయి. అయితే ఈ మిథున రాశి వారికి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఎవరైనా మిథున రాశి వారు డాక్టర్స్గా కానివ్వండి, మెడికల్కి సంబంధించి కానివ్వండి, అలాంటి ఫీల్డ్కి వెళ్ళాలనుకున్న వారు కానీ, లేకపోతే ఆల్రెడీ చేసి ఉండి హాస్పిటల్ రంగాల్లో ఉండి పెట్టుకోవాలి, ఏదైనా క్లినిక్స్ పెట్టుకోవాలి, హాస్పిటల్ పెట్టుకోవాలనుకున్న వారికి ఈ మే రెండు వేల ఇరవై సంవత్సరం మే పదిహేనో తారీఖు తర్వాత వీరి చెంతకే అవకాశాలు ఖచ్చితంగా వస్తాయని చెప్పొచ్చు. ముఖ్యమైనటువంటిది ఇది. రెండోది, వీరు ఏదైనా గోల్డ్, సిల్వర్ లాంటి షాప్స్ కూడా ఖచ్చితంగా వీరు ఏదైనా రాణించేదానికి ఆ పెట్టుకుంటే వీరికి పది మందికి ఉపాధి అవకాశాలు చూపించే విధంగా అయితే కనబడుతుంది. రెండోది, ఇకపోతే మూడోది ఇన్స్టిట్యూట్స్ కానివ్వండి, ఏదైనా ప్రైవేట్ సంస్థలకి కన్సల్టెన్సీస్ కానివ్వండి, ఏదైనా ఆ విదేశీయాల్లో ఉండి ఇక్కడ కన్సల్టెన్సీ అంటే దాన్ని ఏమంటారంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ఇలాంటి బిజినెసెస్ కూడా వీరికి చాలా అనుకూలంగా ఉన్నాయి. కాకపోతే వీరి దాంట్లో ఎక్కువ మేర ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి సానుకూలంగా లేదు. వీరి దగ్గర స్తోమత కొంది పెట్టుబడి పెట్టి వ్యాపారం మొదలు పెడితే ఖచ్చితంగా దినదిన అభివృద్ధి ఎలాగైతే కనబడుతుంది మనం చెప్పిన వాటిల్లో మాత్రమే. ఇకపోతే ఆల్రెడీ చేసేటువంటి వ్యాపారాలు ఉన్నట్టు వాటికి మరమ్మతులు చేయించుకోవడానికి మే ఇరవై రెండో తారీఖు తర్వాత చాలా అనుకూలంగా అయితే కనబడుతుంది. ఇకపోతే కోర్టు వ్యవహారాలు కావచ్చు, భార్యాభర్తల మధ్యన వెసులుబాటు కావచ్చు, లేకపోతే పిల్లలకి పెద్దల మధ్యన తగాదాలు కావచ్చు, ఇలాంటి ఫ్రెండ్స్ మధ్యన కావచ్చు, పార్ట్నర్షిప్ల మధ్యన కావచ్చు, బిజినెస్ పార్ట్నర్స్ మధ్యన కావచ్చు, ఇలాగ ఏదన్నా ఆస్తి తగాదాలు గొడవలు కనుక ఉంటే కనుక అవన్నీ కూడా కొంతమేర వీరికి వెసులుబాటు కనిపించలేగా గ్రహాలని కూడా వీరికి కొంతమేర సానుభూతిగా ఉండేటందుకు వీరికి ఇరవై రెండో తారీఖు మే మాసం ఇరవై రెండో తారీఖు తర్వాత కనుక వాటికి సంబంధించిన ఇష్యూస్లో మొదలు పెట్టుకుంటే వీరికి చాలా అనుకూలంగా ఉంది. మరొకటి, వీరు తీర్థయాత్రలు దర్శనం చేసుకునేది కూడా బాగా కనిపిస్తోంది. అది ఎప్పుడు అంటే పదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు లోపు. ఇకపోతే ఇంకో రెండు రోజులు అటు ఇటుగా అయితే ఉండొచ్చు. తీర్థయాత్ర దర్శనం చేసుకుంటే వీరికి పుణ్యకాలంలో ఇప్పుడు మనకి పుష్కరాలు కూడా ఆరంభమవుతూ ఉన్నాయి, సరస్వతి నది పుష్కరాలు కూడా వస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క మిథున రాశి వారు ఈ సరస్వతి నది పుష్కరాల్లో కనుక వీరు పుణ్యస్నానం ఆచరించేసి, వీరు పుణ్యస్నానం ఆచరించే పద్ధతి ఒకటి ఉంటుంది. అది కేవలం ఈ యొక్క మిథున రాశి వారి సొంతం. అది ఏంటంటే స్నానానికి నది కావచ్చు, సముద్రం కావచ్చు, చెరువు, వాగు, ఏరు, సెలయేరు, కోనేరు, బ్రహ్మగుండాలు ఇలాంటి వాటిలో వారు సమీప దూరంలో ఎక్కడా పుష్కరాలు ఆరంభమైన తర్వాత స్నానం ఆచరించుతారో అక్కడ వీరికి ప్రత్యేకించి ఈ రాశి వారు చేయవలసినటువంటి పుణ్య కార్యక్రమాలు అంటే పెద్దలు చేయాల్సిన కార్యక్రమాలతో కాకుండా వీరు లోపలికి వెళ్ళేటప్పుడు బయట నుంచి మట్టి తీసుకుని వెళ్ళి లోపలికి వేయాలి. స్నానం అనంతరం లోపల నుంచి మట్టి తీసుకొచ్చి బయట వేయాలి. లోపల ఇసుకుని మట్టి ఉన్న ఏదన్నా ఉన్నాయి బయట వేయాలి. అంటే ఆ స్నానం అనేది వీరికి సంపూర్ణంగా అయినటువంటి ఆస్కారం ఉంటుందన్నమాట. ఆ పూర్వీకుల దోషం పూర్తిగా తీరిపోతుంది అని చెప్పొచ్చు. దానివలన వీరికి స్ట్రెస్ ఫీలు, ఆరోగ్య సమస్యలు, పెళ్లి సమస్యలు, అలానే ఆర్థిక సమస్యలు అన్నీ కూడా నెరవేరుతాయి. వీరికి ఏంటికు ఈ సముద్రం నది స్నానం ఆచరించడం ద్వారా వీరికి అన్ని రుగ్మతలు తొలగిపోతాయి అన్నమాట. అలానే వీరికి విదేశీయానానికి ఎవరైనా ప్రయత్నం చేయాలనుకుంటే ఖచ్చితంగా పదమూడో తారీఖు తర్వాత ప్రయత్నం అనేది ఖచ్చితంగా చేయవచ్చు. వీరికి అన్ని రకాల రంగాల్లో కూడా ముందుకు వచ్చేటువంటి అవకాశాలు అయితే మెండుగా కనబడుతూ ఉన్నాయి ఈ మాసంలో. అందుకని ఈ మాసంలో రాణించేందుకు అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఏ రంగంలో అయినా సరే మీరు ముందుగా తొలి అడుగు అనేది వేయొచ్చు.
ఇక వీళ్ళ ఆర్థిక స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
వీరికి ఆర్థిక స్థితిగతులు అయితే ఒక మేర బాగున్నాయని చెప్పొచ్చు. ఎందుకు అంటే పోయిన మాసాల కన్నా బెటర్ అనే చెప్పొచ్చు. ఈ రాశి వారికి, మిథున రాశి వారికి పోయిన మాసాల కన్నా బెటర్ అని చెప్పొచ్చు. కానీ వీరికి సంపాదించే దానికన్నా ఖర్చు పెట్టేది కూడా ఎక్కువ కనిపిస్తోంది ఈ మాసంలో. మిగులుతాయి, పర్వాలేదు అనుకున్నప్పటికీ ఏదో ఖర్చు రావడం వస్తుంది. ఎవరో డబ్బులు అడగడమో, లేకపోతే ఇంట్లో వాళ్ళు అడగడమో, హాస్పిటల్ ఖర్చులో, లేకపోతే ఎంజాయ్ చేయడానికి ఖర్చులో, ఈ రకమైనటువంటి ప్రతిపాదనలు అయితే ఉన్నాయి. కాకపోతే డబ్బు పోయినా సాటిస్ఫై అయితే ఉంటుంది. ఈ మాసంలో సంపాదిస్తారు, ఖర్చు పెట్టినప్పటికీ సాటిస్ఫై ఉంటుంది. కాబట్టి సంపాదన విషయంలో అయితే ఇబ్బంది లేదు. తొలి అడుగు అయితే పడుతుంది, దానికి సంతోషం.
ఓకే, ఇక ఉద్యోగస్తులు అలాగే విద్యార్థుల పరిస్థితి ఎలా ఉండబోతుంది?
ఉద్యోగస్తులకి ఈ మాసంలో అయితే చుక్కెదురని చెప్పవచ్చు. ఎందుకంటే వీరికి వెసులుబాటు అయితే కనపడట్లేదు. కొంతమేర గ్రహరా గ్రహరీత్యా దోషాలు అన్నీ ఉన్నప్పటికీ కూడా కొంతమేర పెద్ద స్థాయి కళ్ళ వాళ్ళు ఎవరైనా అంటే కూడా సైలెంట్గా తలకాయ దించుకోవడం మంచిది. వెచ్చులకు పోయేసి లేకపోతే అక్కడ ఓర్పు లేకపోతే కనుక ఖచ్చితంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కొత్త జాబులు అయితే మాత్రం సమయం పడుతుంది. అందుకని ఉన్న జాబుకి పోకుండా కొంతమేర తగ్గి ఉండడం అనేది మంచిదని చెప్పవచ్చు.
ఇక ఆరోగ్యపరంగా ఏమైనా సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది గురు?
వీరికి ఆరోగ్యపరంగా అయితే మాత్రము thyroid, stress feel stress feel వల్ల గ్యాస్ ట్రబుల్స్ వస్తాయి, థైరాయిడ్స్ వస్తాయి, స్క్రీన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయితే ఖచ్చితంగా రావచ్చు అని చెప్పొచ్చు. తొమ్మిదో తారీఖు తర్వాత మాత్రమే దాని దగ్గర ప్రికాషన్స్ తీసుకుంటే సరిపోతుంది.
ఇక వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది గురుగారు ఈ మాసం? మరి
ఈ మాసంలో పన్నెండో తారీఖున మనకి బుద్ధ పౌర్ణమి కూడా రావడం అనేది జరుగుతోంది. పదిహేనో తారీఖు వీరికి మనకి సరస్వతి నది పుష్కరాలు రావడం జరుగుతోంది. ఈ రెండు ఈ యొక్క మాసంలో ప్రత్యేకమైనటువంటి దినములు. ఎందుకు ద్వాదశ రాశుల వారికి, అందులోనూ ఈ యొక్క మిథున రాశి వారికి అయితే ఇంకా అద్భుతమైనటువంటి ప్రతిఫలం కనిపిస్తోంది. అందుకని పౌర్ణమి రోజున వీరు ఎక్కడైనా ఈ ఉప్పు దీపం పెట్టడం ద్వారా, ఆలయాల్లో ఉప్పు దీపం పెట్టడం ద్వారా వీరికి ఖచ్చితంగా మంచి జరిగేదానికి ఆస్కారం ఉంది. ఆ ఉప్పు దీపం ఎలా పెట్టాలంటే ఫ్లోర్ మీద ఒక దోసెడు ఉప్పు పోసేసి ఒక ప్రమిది పెట్టి, ఆ ప్రమిదిలో ఒక గుప్పెడు ఉప్పు పోసి మరీ ప్రమిది పెట్టేసి ఆవు నెయ్యి కానీ కోకోనట్ ఆయిల్ కానీ వేసేసి, లేదా ఆ నేతి నేతి దీపం అని పెట్టవచ్చు అనమాట. ఆవు నెయ్యి అలాగా ఆవు నెయ్యి కాకుండా మామూలు నెయ్యి దొరికినా కూడా అలా పెట్టవచ్చు. లేదా నువ్వుల నూనెతోనైనా సరే అట్లీస్ట్ వీరు దీపం పెట్టుకునేదానికి మంచిది. కోకోనట్ ఆయిల్ అయితే కూడా మంచిది. ఆవు నెయ్యితో పెట్టిన దీపారాధన పిల్లల ఎదుగుదలకు పనికి వస్తుంది. నువ్వుల నూనెతో పెట్టేది గ్రహరీత్యా దోషాలు తొలగిపోతాయి. కొబ్బరి నూనెలో పెట్టేది జీవితకాలం ఆర్థిక స్థితిగతులు మెరుగవుతాయి. కాబట్టి మూడు మిశ్రమంగా చేయకూడదు. ఏ ఆయిల్ అయినా సపరేట్ సపరేట్గానే పెట్టుకోవాలి. మూడు ఆయిల్స్ కలిపితే మూడు దోషాలు పోతాయి కదా అని చెప్పి పెడతారు. అలా పెట్టకూడదు. ఏదైనా ఒక్క ఆయిల్తోనే పెట్టాలి. ఒక్క దీపమే పెట్టాలి. అలానే మూడు దీపాలు పెడతానంటే కూడా కావదు. ఒక్క దీపం, ఒక్క ఆయిలు, అలానే ఒక్క ఒత్తి, ప్రమిదలు రెండు. ఈ రకం చేసేది ఉప్పు దీపం. ఈ ఉప్పు దీపం బుద్ధ పౌర్ణమి రోజున సాయం సంధి వేళలో కనుక చేస్తే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అలానే ఈ రాశి వారికి మరొక అదృష్టం ఉంది. పెళ్ళి అయ్యి ఇప్పటివరకు పిల్లలు పుట్టలేటువంటి వారు ఎవరైనా ఉంటే ఉదయించేటువంటి చంద్రునికి పాలు కాగి చల్లార్చి పటిక బెల్లం కలిపినటువంటి పాలు, లేదా కిస్మిస్ మిక్సీ వేసి ఆ రసాన్ని పోసి, లేకపోతే కనుక తేనె వేసినటువంటి పాలు ఉదయించేటువంటి చంద్రుడికి నైవేద్యం పెట్టి ఆ పాలు భార్యాభర్తలు ఇద్దరు కూడా స్వీకరించినట్టయితే వారికి రానున్నటువంటి రోజుల్లో భార్యకి పిల్లలు పుట్టేటువంటిది అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పొచ్చు. ఈ బుద్ధ పౌర్ణమికి ఈ ఒక్క రెమెడీ వీరికి చాలు, అదృష్టాన్ని మార్చేస్తుంది. ఒక్కొక్క దాంట్లో పెళ్ళి అయిన తర్వాత పిల్లలు పుడితే వీరి అదృష్టం మారుతుంది. అలాంటి అదృష్టం అయితే ఈ యొక్క రాశి వారికి ఖచ్చితంగా ఉంది అని చెప్పొచ్చు.
గురుగారు, విశేషంగా చేసుకోవడానికి ఈ నెల ఇంకేదన్నా రెమెడీస్ ఏమైనా ఉన్నాయా?
అయితే వీరికి ముఖ్యంగా చెప్పాలంటే కనుక కలిసి వచ్చేటువంటి కలర్, ముఖ్యంగా వీరికి కలిసి వచ్చే కలర్ ప్యారెడ్ గ్రీను. అలానే ఆకాశంలో మబ్బు ఉంటుంది, నీలి కలర్ అంటారు, మేఘం, అలాంటి కలర్ కూడా వీరికి, పొగ కలరు, ఇలాంటి కలర్స్ వీరికి చాలా అద్భుతంగా కలిసి వస్తాయి ఈ మాసం మొత్తం కూడా. వీరికి కలిసి వచ్చేటువంటి రోజు ఆదివారం, శనివారం, ఈ రెండు వారాలు వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది ఈ మాసం మొత్తం కూడా. ఇకపోతే వీరికి నెంబర్ మూడు ఆరు, ఈ నెంబర్లు వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి. ఇకపోతే వీరికి ప్రతిరోజు చేయవలసినటువంటి రెమెడీ సూర్య నమస్కారాలు. సూర్య నమస్కారం ప్రతిరోజు చేయాలి. సూర్యునికి నీళ్లు ఆజ్ఞివ్వాలి. వీరు చేస్తున్న ద్వారా వీరు ఖచ్చితంగా వీరిలో ఉన్నటువంటి రుమ్మతులు, స్ట్రెస్ ఫీలు, ఆలోచన అన్నీ కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఎక్కువగా కనబడుతుంది. అలానే విష్ణు ఆలయంలో ఏదైనా బుధవారం కానీ శనివారం కానీ పులిహోర ఒక కిలో బియ్యంకి పులిహోర చేసుకొని అందులో ఇంగువ కూడా వేయాలి. పులిహోర చేసి అది నైవేద్యంగా విష్ణు ఆలయంలో పెట్టడం ద్వారా వీరికి మంచి జరిగేదానికి ఆస్కారం ఉంది. అలానే గ్రహాల రీత్యా తీసినటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ గ్రహాల రీత్యా తీ చదవాల్సినటువంటి number double three two three two four two, double three two three two four two అనే నెంబర్ని ఇది వన్ నైంటీ టైమ్స్ కనుక ప్రతిరోజు పారాయణ రూపంలో చేసుకుంటే చాలా మంచిది. చేతిలో పల్లీలు కానీ శనగలు కానీ బఠానీలు కానీ చేతిలో పెట్టుకుని ఒక ఐదు గింజలు చేతిలో పెట్టుకుని ఈ నెంబర్ని triple two times one sorry one ninety times పారాయణం చేసుకొని అవి భుజించడం ద్వారా వీరికి ఖచ్చితంగా మంచి జరిగేదానికైతే ఆస్కారం ఎక్కువ కనబడుతుంది.
మిథున రాశి వాళ్ళకి ఓవరాల్గా ఈ నెల ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.